వేమిరెడ్డి దంపతులకు కోవూరు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి వెళ్లినా వేలాదిగా తరలివచ్చి తమ మద్దతు తెలియజేస్తున్నారు. సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించుకుంటామని స్పష్టం చేస్తున్నారు. నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు జరిగిన రోడ్ షోలో పాల్గొన్నారు. రోడ్ షోలో భారీ సంఖ్యలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొనడంతో కోవూరు పట్టణం కిక్కిరిసిపోయింది. ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు ప్రజల ఆదరణ, ఆప్యాయతల మధ్య ఎన్నికల ప్రచారం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు కోవూరు గ్రామానికి రావడం, కోవూరు పట్టణంకి రావడం, మీ అందరూ జనాలు చూస్తుంటే ఎంతో సంతోషం. కోవూరు డెల్టా ఏరియా, కోవూరు ఈ రోజు కోవూరు కాదు ఇది, ఈ డెల్టా ఏరియా ప్రతి రైతులు ఇక్కడ బాగుండాలా అని కోరుకుంటున్నాను. రైతులకు ఇబ్బందులు ఏదన్నా ఉన్నా కానీ మేమున్నాము రేపు ముందుకి. రైతులు కష్టపడకూడదు. మీకు మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా ఇప్పించేదానికి మేము సెంటర్తో మాట్లాడి ఖచ్చితంగా మీకు మినిమం ప్రైస్ కూడా ఇప్పించేదానికి నా బోటోడు ఉన్నాడు. మీ అందరూ నీ కోరుకునేది ఒకటే, మీకు చెప్పేది ఒకటే, నేను మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మీకు అభివృద్ధి ఉండేది ముందుకి. మీ అందరినీ కోరుకునేది ఖచ్చితంగా మీరు సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని ముందు కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మీ అందరిది ఉంది. కుర్చీలో ఆయన కూర్చోబెట్టాలంటే ఇక్కడ ప్రశాంత్ మేడంని గెలిపించాలా. ప్రశాంత్ని మీరు అందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. అట్టే నన్ను ఎంపీగా మీ అందరినీ కోరుకుంటుండా, సైకిల్ గుర్తుకేసి మీ ఎంపీగా కూడా గెలిపించాలని కోరుకుంటుండా. మనము ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్థులం. మనము మూడు పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ, తెలుగుదేశం మూడు కలిస్తేనే బలం. ఈ బలమనే ఎవ్వరు అడ్డుపడలేరు. ఈ బలము కూటమే మనం గెలవబోయేది రేపు. గెలుపు మందే, ఎవ్వరు కూడా తాకలేరు మనల్ని. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మీకు చెప్తున్నాను. ఏదో చెప్తా ఉంటారు కానీ మనమే వచ్చేది రేపు, మన గవర్నమెంటే వచ్చేది. అభివృద్ధి అనేది మనకి ఎన్డీఏలో మనం భాగస్థులంగా ఉన్నాం. ఆర్థికంగా ఇక్కడ ఉండే ఇబ్బందులు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే ఇబ్బందులకి మనం ఎన్డీఏలో ఆ కూటమిలో భాగస్థులుగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా మనకి సపోర్ట్ ఉంటుంది. ఢిల్లీ నుంచి, ఢిల్లీలో ప్రభుత్వం మోడీ ప్రభుత్వమే రాబోయేది. ఖచ్చితంగా మనం భాగస్థులంగా ఉండాము. సో రేపు అభివృద్ధికి ఇబ్బంది లేకుండా, ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మనకి సపోర్ట్ పైనుంచి ఉంటుంది. రేపు మీరందరూ చూస్తారు, గెలిపించండి, మీరందరూ అభివృద్ధి చూడొచ్చు. సంక్షేమమే చూస్తున్నారు, అభివృద్ధి కూడా చూడాలా. రెండు జరిగేది తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే.
ఈరోజు మీ షుగర్ ఫ్యాక్టరీ తరఫున జీతాలు రాక చాలా సంవత్సరాల నుంచి జీతాలు రాలేదని తెలిసింది. ఆ జీతాలు కూడా ఇప్పించే బాధ్యత మాది. ఎవరెవరు జీతాలు రాలేదు, కొంతమంది ఫ్యామిలీస్ లో సూసైడ్ కూడా చేసుకున్నారని తెలిసింది. ఖచ్చితంగా ముందు ఆ జీతాలు ఇప్పించే ప్రయత్నం చేసి జీతాలు అయితే ఇప్పిస్తాం. ఎందుకంటే కొన్ని దగ్గరలు ఇచ్చారు, మన నెల్లూరులోనే ఇవ్వలేదు. అది కూడా ఎందుకు ఇవ్వలేదంటే దాన్ని రియల్ ఎస్టేట్ కింద కన్వర్ట్ చేసుకోవాలని చూశారు. కానీ కోర్టుకు పోయి మన ప్రభుత్వం, కోర్టుకు పోయి లేక మన ప్రభుత్వం దాన్ని రియల్ ఎస్టేట్ కింద చేయలేకపోయింది. ఈ రోజు అది ఆగిపోయింది. కాబట్టి మనం రేపు వాళ్ళ జీతాలైతే ఫస్ట్ ఇప్పించే బాధ్యత నాది. మేము బాధ్యత తీసుకొని గవర్నమెంట్లో వాళ్ళ జీతాలందరి ఇప్పిస్తాం. అట్టే మీకు చెప్పాలి ఒకటి, మీకు తెలుసు ఎవరు నాకు పోటీ అభ్యర్థి. అతను వైజాగ్లో కంప్లీట్గా మొత్తం ఒక 150 ఎకరాలతో దోసుకొని ఒక యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు. ఇక్కడికి వచ్చి మీకు అందరికి ఏం చెప్తున్నాడు? నా దగ్గర ఏం లేదు, వాళ్ళు డబ్బున్నోళ్ళు, ఆ డబ్బున్నోళ్ళు మేముగా, వాళ్ళు డబ్బున్నోళ్ళు, వాళ్ళ దగ్గర ఉండే డబ్బు ఎవరి దగ్గర లేదు. అదేం పెట్టుబడి పెట్టిన డబ్బు కాదు. పెట్టుబడి పెడితే తెలుస్తుంది ఆ కష్టం. పెట్టుబడి పెట్టినప్పుడు ఆ డబ్బుదేముంది, పెట్టుబడి లేని డబ్బు అది. ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు వైజాగ్లో విజయసాయి రెడ్డి గారు. మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది నిజం అవుద్ది, మీకే తెలుస్తుంది. ఇంకోటి కూడా చెప్తున్నా, 13వ తేదీ ఎల్లుండి ఎన్నికలైన తర్వాత 14 నుంచి ఎవరికి ఫోన్లు దొరికే సమస్య లేదు. ఎవరన్నా ఏదో ఆయన మాయ మాటలు చెప్పిన మాటలిని పొరపాటున కానీ ఆ బటను ఆ సైకిల్ వేయకుండా ఫ్యాన్కి వేసారా, మీరు పడే ఇబ్బందులు చిన్న ఇబ్బందులు కాదు. 5 సెకండ్లు బటన్ వస్తుంది. ఈ 5 సెకండ్లు మీరు బటను పొరపాటున కూడా వేరేది లేకుండా సైకిల్ గుర్తుకే బటన్ వస్తుంది. మీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటది. అదే మీరు పొరపాటు చేసారా, రేపు 5 సంవత్సరాలు నరకం చూస్తారు మీరందరూ. మళ్ళీ గుర్తు పెట్టుకొని ఆలోచించుకొని ఆ బటన్ ఒత్తేటప్పుడు సైకిల్ గుర్తుకి వేసి మా ఇద్దరిని గెలిపిమని కోరుకుంటున్నాను. అట్నే కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని, నన్ను మీ ఎంపీగా, నెల్లూరు ఎంపీగా పార్లమెంట్కి గెలిపించాలని కోరుకుంటున్నా. మీ అందరినీ ఈ జనం చూస్తుంటే కోవూరులో మళ్ళీ చూడగలుగుతామా? గెలిచి మళ్ళీ మీరందరూ గెలిపియాలా? గెలిచి మళ్ళీ ఇదే యాత్ర ఇక్కడ విజయయాత్ర కోవూరులో జరిపిస్తాము. మీ అందరినీ కూడా మళ్ళీ చూస్తాము. మీ అందరినీ అభినందిస్తున్నా. ఈరోజు ఈ ఎండల్లో ఇంతమంది ఉన్నారంటే మీకు ఒకటే ఫైనల్ గా సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపేయండి అని కోరుకుంటూ.
నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓటును ఆలోచించి మరీ సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు తమ పాలనలో సమర్థవంతంగా నిర్వహించగలిగిన నాయకులు ఒకే ఒకరు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. సామాన్య ప్రజలు మౌలిక సదుపాయాలు లేక, కనీసం తాగడానికి నీరు లేక ఎన్నో పల్లెలు, నేను వెళ్ళిన ఈ 85 పంచాయతీలలో ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి తాగడానికి సరైన నీళ్లు లేవు. అదేవిధంగా చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. ఇవన్నీ ప్రజలకి మౌలిక సదుపాయాలు, అవి కూడా ఇప్పటి వరకు వాళ్ళకి లేవు అని చెప్పి వాళ్ళందరినీ చూసి నిజంగా నాకు ఇదే మొదటిసారి ఇన్ని గ్రామాలు చూడడం, ఇన్ని వేల మంది కష్టాలు చూడడం, బాధలు చూడడం, వాళ్ళందరినీ చూసి నా మనసు చలించిపోయింది. కాబట్టి తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి గ్రామంలో కనీస మానవత్వం ఉన్న ఎవరైనా సరే కనీస మౌలిక సదుపాయాలు ప్రజలకి అందించిన వాళ్లే రాజకీయ నాయకులు అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరిలో, మీ కుటుంబ సభ్యుల్లో ఒకదాన్నై సమస్యలు తెలుసుకొని, ఇప్పుడు కూడా నేను మీ సమస్యలు తెలుసుకునే ప్రతి దగ్గర నేను మాట్లాడాను. మీరిచ్చిన సమస్యలే, మీ నాయకులు ఇచ్చిన సమస్యలే, మీ ప్రజలు ఇచ్చిన సమస్యలతోనే నేను మాట్లాడాను. రేపు రాబోయే రోజుల్లో నేను ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటానని మీలో ఒకదాన్నై తిరిగి మీ ఊర్లకి వచ్చి మీ సమస్యలు ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని తీరుస్తానని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గాన్ని ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉంచేందుకు నా అహర్నిశలు పాటుపడతానని, మన కోవూరు నియోజకవర్గంలోని ప్రకృతి సంపదలకు గత ప్రభుత్వం నాయకులు కొల్లగొట్టి సొమ్ము చేసుకున్న విషయం మీకందరికీ తెలియంది కాదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎటువంటి మాఫియాలకు తావు లేకుండా కోవూరు నియోజకవర్గాన్ని సుపరిపాలన చేస్తానని, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు, కోవూరు భవిష్యత్తు రాబోయే తరాల యువకులకు కానుకగా అందిస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. సాగు మరియు తాగునీటి అవసరాలు ఎక్కడ ఇబ్బంది లేకుండా నియోజకవర్గ స్థాయిలో అవసరం ఉన్న ప్రతి చోట పారుదలకు కాలువలు పూడికలు తీపిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ట్యాంకులు నిర్మించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా స్వచ్ఛమైన నీరు అందిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మన కోవూరు నియోజకవర్గంలో పారిశ్రామిక వాడలుగా ఉన్న sugar factory, IFFCO Kisan SEZ మరియు ఎన్టీఎస్ వంటి పారిశ్రామిక వాడలను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత మనము ఎన్డీఏ సహకారంతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇవన్నీ పారిశ్రామిక వాడలుగా తీర్చి నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గం, నెల్లూరు జిల్లా నిరుద్యోగము అనేది లేకుండా చేస్తానని నా వెంట తిరుగుతున్న నా బిడ్డలకి ఒక అమ్మలాగా మాట ఇస్తున్నాను. మాట ఇచ్చిన నేను తప్పను అని చెప్పి మీకు అందరికీ మరోసారి చెప్తున్నాను. గుడిపల్లి కాలువ అయితేనేమి, వాటి వల్ల ఎన్నో కాలువలు ఇలాగా పక్కన నివసిస్తున్న జనం చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొట్టమొదట నేను ఎమ్మెల్యేనైతే నేను గ్రావెల్ దవ్వను, ఇసుకెత్తను, కాలువలు పూడిక తీస్తానని మీకందరికీ ప్రజలు సురక్షితంగా ఎటువంటి బాధలు లేకుండా మీరు గుండెల మీద చేసుకొని మీ వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ప్రశాంతి నా పేరు, కోవూరు నియోజకవర్గాన్ని ప్రశాంతమయంగా చేసి మీ అందరికీ అంకితం ఇస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. ఓటర్ మహాశయులకు అందరికీ, నా సోదర సోదరీమణులకు అందరికీ ఒక మాట చెప్తున్నాను. మీరందరూ రేపు ఓటు వేయబోయేటప్పుడు ఒక నిమిషం ఆలోచించి ఓటు వేయండి. లేదంటే ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎన్ని బాధలు పడ్డారో తిరిగి మళ్ళీ అవే బాధలు పడకుండా మీ నిర్ణయం ఆలోచించి మరి, ఎందుకంటే అది మీ భవిష్యత్తు, రాబోయే 5 సంవత్సరాలు మీ భవిష్యత్తు అది. కాబట్టి ఆలోచించి మరీ మీరు ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.